ధర్మాజీగూడెంలో మొంథా తుఫాను బాధితుల కోసం ఏర్పాటు చేసిన శిబిరంలో గత 3 రోజులుగా తమ సొంత ఖర్చులతో భోజన వసతి ఏర్పాటు చేశారు సీనియర్ నాయకులు వేంపాటి ప్రసాద్, రాధిక. ఏలూరు జిల్లా లింగపాలెం మండలం ధర్మాజీగూడెంలో మొంథా తుఫాను బాధితుల శరణార్థం ముందస్తు చర్యల్లో భాగంగా చింతలపూడి శాసనసభ్యులు సొంగా రోషన్ కుమార్ ఆదేశానుసారం ముంపు ప్రాంతాలను ముందుగా గుర్తించి అక్కడి వారిని అందరినీ పునరావాస కేంద్రానికి తరలించి గత 3 రోజులుగా వారికి భోజనం మరియు వసతి కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా ఇంతటి మహత్తరమైన కార్యక్రమం చేస్తున్నందుకు కూటమి నాయకులను గ్రామస్తులు అభినందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ధర్మాజీగూడెం సొసైటీ చైర్మన్ నిమ్మగడ్డ సుధాకర్, నీటి సంఘం అధ్యక్షులు మోరంపూడి ప్రసాద్, గ్రామ పార్టీ అధ్యక్షులు పాతూరి శ్రీనివాసరావు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భోజనాలన్నీ ఏర్పాటు చేసింది వేంపాటి ప్రసాద్ గారు. గవర్నమెంట్ తరఫున లేదు, గవర్నమెంట్ తరఫున వచ్చే ప్రతి రూపాయి కూడా మీ అకౌంట్లో మీకే వస్తుంది. బియ్యం ఇచ్చిన రూపాయి ఇచ్చిన ఈ 2 రోజులు ఏర్పాటు చేసింది మాత్రం వేంపాటి ప్రసాద్ గారు. వారి భార్య వచ్చి ఇక్కడికి వచ్చి మీ అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. కూటమి తరఫున కూటమి నాయకులు అందరూ, ప్రసాద్ గారు తరఫున కూటమి నాయకులు అందరూ కలిపి ఏర్పాటు చేశారు.
మేమందరం కలిసి కూటమి ప్రభుత్వం తరఫున మీ అందరికీ ఎమ్మెల్యే గారు చెప్పారని
స్వచ్ఛందంగా చేసింది. ఎవరు
ఒక రూపాయి ఇచ్చింది కదా.